మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
సార్, జనరల్గా గట్ క్లియర్గా ఉంటే మనకి ఏ డిసీజ్ రావు అని అంటారు. సో మన తిన్న మంచి డైజెషన్ అయినా ఏదైనా గట్ క్లియర్గా ఉంటే చాలు, స్కిన్ అయినా బాగుంటుంది, మనం హెల్తీగా ఉండాలి ఉంటామంటారు కదా. సో గట్ క్లియర్గా ఉండాలంటే ఏం చేయాలి అంటారు సార్? ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అంటారు?
అసలు గట్ బాగుంటే బాగుంటామని చెప్పిన వాళ్ళు ఎవరమ్మా నీకు?
అంటే జనరల్గా ఈ మధ్య కాలంలో ఎక్కువగా గట్ గురించే మాట్లాడుతున్నారు కదా సార్. గట్ క్లియర్గా ఉండాలంటే ఈ జ్యూస్ తాగండి, ఈ ఫుడ్స్ తినండి, ఈ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి అనేసి. సో
గట్టు గురించి గట్టిగా చెప్తున్నారు అంటావు.
గట్టిగా చెప్తున్నారు.
ఈ గట్టు బాగుండాలి, గట్టు బాగుండాలి, గట్టు ఎందుకు పాడైపోయింది? గట్ health పాడైపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు నువ్వు పని చేస్తున్నావమ్మా, రోజుకి ఎన్ని గంటలు పని చేస్తావు? ఇక్కడ నీకు జాబు
8 hours, 7 hours
7, 8, ఏదో కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఇంకొక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అంతే. దానికి మించి ప్రతిరోజు ఒక 2 గంటలు పెరిగినాయి, ఇంకొక గంట పెరిగింది. ఇప్పుడు అసలు ఒరిజినల్గా ఇవాళ నువ్వు నాకు వెళ్ళిపోతానని అన్నావు, నేను ఎన్ని గంటలకు వస్తానన్నాను, 4 గంటలకు వస్తే కుదరదు సార్, కొంచెం రిక్వెస్ట్ చేసావు, సరే ఓకే, నువ్వు చెప్పిన రీజన్ బాగుంది కాబట్టి ముందు వచ్చాను.
అన్నాను.
నువ్వు చెప్పిన రీజన్ని నేను యాక్సెప్ట్ చేసి నువ్వు చెప్పిన టైంకి దగ్గరగా వచ్చాను అనుకో, ఏంటి నీ పరిస్థితి? తిరగబడతావు కదా, అంటే బాధపడతావు, అంటే అది ఇంపార్టెంట్ లేకపోతే దాన్ని విడిచిపెట్టేస్తావు.
అవును, బాధపడతాను, తిరగబడను సార్.
నీకు ఆ ఫ్రీడమ్ ఉంది. కానీ మన స్టమక్లో ఒక వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. ఒక వ్యవస్థ కాదు, 12 రకాల వ్యవస్థలు అనుసంధానమై ఒకటి మీద ఒకటి ఆధారపడి పనిచేస్తూ ఉంటాయి. ఇది డైజెషన్ సిస్టమ్ అనే వ్యవస్థ దగ్గర పనిని ప్రారంభిస్తే సర్క్యులేటరీ సిస్టమ్ సరఫరా వ్యవస్థతో క్లోజ్ అవుతూ ఉంటుంది. ఇవి రెండిట్ల మీద అంటే ఈ మధ్యలో ఉండేటువంటి 10 సిస్టమ్స్ ఒక్కో దానికి అనుసంధానంగా digestion system, urinary system, nervous system, ఇలా అన్నీ కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద ఆధారపడి పనిచేస్తున్నాయి.
system
ఇప్పుడున్నటువంటి అంటే పూర్వం ఒక 25-30 ఇయర్స్ అంటే యూట్యూబ్ వచ్చి ఎంతకాలం అయింది?
అవుతుంది 15-10 ఇయర్స్.
ఒక 20 ఇయర్స్కు. అంతకు పూర్వం గట్టు గురించి ఎవరు మాట్లాడుకోలే, గట్టిగా నెమ్మదిగా కూడా మాట్లాడుకోలేదు.
అవును, మాట్లాడుకోలే.
ఎందుకంటే దాని గురించి నెమ్మదిగా మాట్లాడేది. సూర్యోదయానికి పూర్వమే బయటకు వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటికి వచ్చేసేవారు. అది ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రతిదీ కూడా యూట్యూబ్లో మనం ఓపెన్, ప్రతి దాన్ని కూడా మ్యాక్సిమం ఓపెన్ చేసి బయట చెప్పడానికే చూస్తున్నాం. కానీ పోనీ ఇప్పుడు ఇంతకుముందు దాని గురించి ఎవరికి తెలియనప్పుడు అవేర్నెస్గా ఉన్నారు, హెల్దీగా ఉన్నారు. ఇప్పుడు అంత బాగా తెలుసు. నాలాంటి వాళ్ళు పుస్తకాల్లో చదివేసి చిన్న చిన్న మిడిమిడి జ్ఞానంతో మేము మాట్లాడేస్తున్నాం, చెప్పేస్తున్నాం. కానీ మరి ఎందుకు బాలే?
ఇంత అవేర్నెస్ వచ్చింది, దాని గురించి ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, ఆ జ్యూసులు ఈ జ్యూసులు. కారణం ఏంటి అంటే ఇప్పుడు మరి ఇందాక ఫస్ట్ ఒక క్వశ్చన్ అడిగాను, ఇవాళ ఏ వారం, ఏ మాసం, ఏ నెల, ఏంటంటే తిథి కార్తీక పౌర్ణమి.
అవును, ఏ మాసం,
ఇక్కడ కార్తీక పౌర్ణమి అనగానే అంటే దైవికంగా మాట్లాడుకున్న, ఆధ్యాత్మిక మామూలుగా మాట్లాడుకున్న ఒక రోజుకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇవాళ ఉపవాసం చేస్తారు. లంకణం పరమ ఔషధం అని శాస్త్రం చెప్తుంది. ఇవాళ ఉపవాసం చేస్తే ఏమవుతుంది? పాడైపోయిన వ్యవస్థని బాగు చేసుకోవడానికి సిస్టానికి ఒక వ్యవస్థ వస్తుంది.
రైట్.
ఇప్పుడు ఎలా తయారైంది పరిస్థితి అంటే, ఎప్పుడు తెల్లారుతుంది బ్రేక్ఫాస్ట్ ఏం తిందాం, ఎప్పుడు 12 1 గంట అవుతుంది లంచ్ ఏం తిందాం, ఎప్పుడు ఈవినింగ్ 6-7 అవుతుంది snacks, dinner, midnight dinner, ఇలా మీకు అంటే రీసెంట్గా ఎర్లీ మార్నింగ్ డిన్నర్స్ కూడా తయారు చేశారు.
Snacks,
4 గంటలకు కూడా ఎక్కడో మనకి బిర్యానీ దొరుకుతుంది, 4 AM biryani అంటే చావడానికేనా మనం తినేది?
4 AM biryani.
తిండి ఎందుకమ్మా అవసరం? బ్రతకడానికి తిండి అవసరం.
బ్రతకడానికి.
బ్రతకటానికి తిండి అవసరం. తినడం కోసం బ్రతకట్లేదు మనం.
ఇప్పుడు అలానే జరుగుతుంది.
దీనివల్లే గట్ health పాడవుతుంది. అంటే ఇప్పుడు దీనికోసం మనం ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లా, అధికంగా ఏదైతే తింటున్నామో దాన్ని ఆపేస్తే సరిపోతుంది చాలా వరకు. ఒక అంటే మనకి అంటే ఆయుర్వేదంలో అని కాదు కానీ ఒక నానుడు ఉంటుంది, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి, 4 సార్లు తింటే ఇంకా దానికి డెఫినేషన్ రోగి కన్నా బాగా chronic disease, disease, chronic disease ఇలా మారిపోతుంది. ప్రతిదానికి ఇప్పుడు ఒంట్లో బాగాలేదు చెప్పేవాళ్ళం ఎక్కువైపోయాం. ఇది తింటే గంటలో మీ రోగాలు మాయం, ఇది తింటే 10 రోజుల్లో మీ రోగం ఎందుకు మాయమైపోతాయి? ఇవి రావటానికి ఎంత టైం తీసుకున్నాయో వెళ్ళటానికి అంతే టైం తీసుకుంటాయి, రాకుండా ఉండటానికి కూడా అంతే మెయింటెనెన్స్ అవసరం. చిటికలేసినంత మాత్రాన, విక్రమాదిత్య చెప్పేసినంత మాత్రాన, విక్రమాదిత్య డైట్ చేసేసినంత మాత్రాన ఆల్ ఆఫ్ సడన్ ఏమీ మారిపోవు. అది పాడు చేసిన వ్యవస్థని బాగు చేయటానికి మనం దృష్టి పెట్టాలి, సమయం తీసుకోవాలి. గట్ health ని బాగు చేసుకోవాలంటే లంకణం పరమౌషధం ఫస్ట్, అవసరానికి మించి తినకుండా ఉండడం ఫస్ట్. అలాగే సూర్యోదయ సూర్యాస్తమయాలు తర్వాత తినడం తప్పు. బాలేని వాళ్ళు అంటే ఇప్పుడు నిజంగా నేను అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే నాకు ఆ మల విసర్జన సమయంలో ప్రాబ్లమ్స్ లేవు. ఎవరికైతే ఆకలేస్తుందో, ఆకలేస్తే తింటున్నారో, తిన్నది జీర్ణమై విరోచనం అవుతుందో రోజుకి 2 సార్లు, వాళ్ళు ధనవంతులు. ఇక దానికోసం లాక్సేటివ్స్ మీకు చాలా సిరప్స్ ఉంటాయి మార్కెట్లో.
అవును.
మనకు నచ్చింది తినేయటం, ఒక కప్ సిరప్ తాగేస్తే పోతుందిలే అనుకుంటున్నారు తప్ప ఈజీగా శుభోదయం, గుడ్ మార్నింగ్ అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఆ రోజు అయితే గుడ్ మార్నింగ్, లేకపోతే బ్యాడ్ మార్నింగే.
అవును.
వెస్టర్న్ కంట్రీస్‌లో ఉండే లైఫ్ అది. గుడ్ మార్నింగ్ అందుకు చెప్పుకుంటారు వాళ్ళు. మనకు అది అవసరం, ప్రతిరోజు శుభోదయమే. ఎందుకంటే ఇక్కడ ఆహార వ్యవస్థ బాగుంది కాబట్టి. ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్స్ మీద ఆధారపడి మనం డైట్లు పాడు చేసుకుంటున్నాం కాబట్టి మనం కూడా గుడ్ మార్నింగ్ కోసం ఎదురు చూడాల్సిందే.
సార్, జనరల్‌గా కొన్ని వెజిటబుల్ జ్యూసెస్ కానీ, ఇంకేదైనా ఫుడ్స్ కానీ ఏదైనా తీసుకుంటే మీరన్నట్టు డైజెషన్ క్లియర్‌గా ఉండటానికి, మోషన్ ఫ్రీ అవ్వడానికి ఇవి వాడుతున్నారు కదా సార్. మార్నింగ్ లేసి కొన్ని జ్యూసెస్ తాగుతున్నారు. బయట నుంచి కూడా న్యూట్రిషన్ ఫుడ్స్ కూడా తెచ్చుకుంటున్నారు. అంటే అవి ఏమాత్రం పనిచేయవు అంటారా?
న్యూట్రిషన్ అంటే శరీరంలో ఒక వ్యవస్థ ఉందమ్మా. ప్రతీదీ తను తయారు చేసుకుంటుంది. నేను ప్రోటీన్ గురించి మాట్లాడినప్పుడు కోడి ఏం తిని ప్రోటీన్ తయారు చేస్తుంది అని మాట్లాడినప్పుడు ఎవడో మాట్లాడాడు.
<laughs>
ఇప్పుడు అక్కడ కోడి మనం చెప్పాము, ధాన్యాలు తింటుంది, ప్రోటీన్గా మార్చుకుంటుంది. నీ శరీరంలో కూడా మాంసానికి మాంసం ఇవ్వక్కర్లే. మాంసానికి మాంసం ఇవ్వాలి, గుండెకి గుండె ఇవ్వాలి, బ్రెయిన్కి బ్రెయిన్ ఇవ్వాలంటే కష్టం.
కష్టం. అవును.
నువ్వు దానికి కావలసినటువంటి పదార్థాన్ని ఆహారంగా ఇస్తే నీ శరీరంలో ఆ స్పృహ ఉంది. నీ బ్రెయిన్ దాన్ని తయారు చేస్తుంది, ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది. నొప్పి వస్తే కంట్రోల్ చేయడానికి నీకు డొపమైన్ రిలీజ్ చేయడం ద్వారా నీకు డొపమైన్ బాగుంటే పెయిన్ నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు. నువ్వు పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం లేదు. నీకు ఇప్పుడు ఇంజెక్షన్ అనేది ఏంటి, ట్యాబ్లెట్ అనేది బాడీకి పెయిన్కి కనెక్షన్ కట్ చేస్తుంది అంతే. అంతే తప్ప నువ్వు ప్రతిదీ దీనికోసం ఏం చేయాలి, దీనికోసం ఏం చేయాలి. ప్రకృతిలో ఇవన్నీ దీని గురించి ఎక్కువగా ఆలోచించేది మనిషి ఒక్కడే. 84 లక్షల జీవులు దేనికి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంతగా ఆలోచిస్తున్నా బాగున్నామా? ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాం కాబట్టి ఇది ప్రాబ్లం, ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనకి. Morning 4:30 to 5:30 elimination, large intestines time. 5:30 to 7:30 small intestines. ఇలా ఒక్కొక్క ఆర్గాన్కి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది. అలా మనకు మళ్ళీ ఈవినింగ్ 5:30 to 6:30 అనేది ఎలిమినేషన్. అంటే మార్నింగ్ నేను డైలీ 2 టైమ్స్ మోషన్ అవ్వాలి మనిషికి, దీంట్లో ఉండాలి. దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాం మనం. మార్నింగ్ 4:30 5 గంటలకి లేవగలిగితే ఎలిమినేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆహా!
లేవట్లేదుగా, 8 అయిపోతుంది. అప్పుడు బద్దకిస్తున్నాం లేవటానికి, అందుకని మల బద్ధకం వస్తుంది. అలాగే మనం అప్పుడు ఏదో పనుల్లో ఉంటాం ఈవినింగ్ టైంలో, అప్పుడు కూడా మనం బద్దకిస్తాం, కాసేపు ఆగి పోస్ట్పోన్. ఆ టైంలో మలం గట్టిపడిపోతుంది. దాంట్లో ఉండేటువంటి టెంపరేచర్ వల్ల ఆ చుట్టూ ఉండే గోడలు దెబ్బతింటాయి. ఎప్పుడైతే గోడలు దెబ్బతిన్నాయో అది అతుక్కుపోయి ఉండడం వల్ల, పూర్తిగా మల విసర్జన జరగకపోవడం వల్ల, ఇంటెస్టైన్స్ ఇన్ఫెక్టెడ్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ముందు ఫస్ట్ రిపేర్ చేయాలి. దాన్ని రిపేర్ అంటే ఆ వాల్ రిపేర్ చేయాలి. లార్జ్ ఇంటెస్టైన్స్ వాల్, మలద్వారాన్ని ఏదైతే ఉందో దాన్ని రిపేర్ చేసుకోవాలి. దానికి లాక్సేటివ్ కాదు కావాల్సింది, లాక్సేటివ్ పదార్థాలు కావాలి. అంటే స్మూత్గా ఉండాలి, ఫైబర్ ఉండాలి దానికి. ఆ ఫైబర్ వల్ల ఉంటే బాగుంటుంది. ఫైబర్ ఫుడ్స్ ఏం తింటున్నాము అని ఆలోచించుకో.
చెంచుకో. అవును.
దాంట్లో మనకు ప్రధానంగా ఆ చర్మ వ్యవస్థను బాగు చేసుకోవడానికి దొండకాయ బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు సర్క్యులేటరీ వ్యవస్థ మెరుగు చేసుకోవడానికి అరటికాయలో పీచు ఎక్కువ ఉంటుంది.
అరటికాయ.
అరటికాయ, పచ్చి అరటికాయ మనం అరటి కర్రీగా కూడా తింటాము, అరటి దోటకూర అని తింటాం, ఇలా తింటుంటాం. అలాగే బీరకాయలో పీచు ఎక్కువ ఉంటుంది. ఇలాంటి పదార్థాలు వెజిటబుల్సే రాసి పెట్టుకోండి, ప్రపంచాన్ని శాసిస్తాయి. ప్రపంచంలో ఆరోగ్యాన్ని ఇవ్వగలిగినవి వెజిటబుల్స్ మాత్రమే. మాంసాహారం వల్ల ప్రపంచానికి, పర్యావరణానికి నష్టం, తిన్న వాళ్ళకు కూడా నష్టమే. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇప్పుడు కామెంట్ చేశాడు కదా ఎవడో, అడిగి కూడా చెప్తున్నాను, వేదం చెప్తుంది మనిషి మాంసాహారం తినకూడదు.
హ్మ్.
నువ్వు తినొచ్చు అనడానికి ప్రమాణం చూపించు.
హ్మ్.
జంతువులు తింటున్నాయి, మనం ఆడెవడో చెప్పాడు మనిషికి కూరలు ఉన్నాయి కాబట్టి మనం మాంసాన్ని పీక్కు తినొచ్చు అని. అది అంటే ఒక మనిషి యొక్క జీవన విధానాన్ని నిర్దేశించేది శాస్త్రం, వేదం, వేద ప్రమాణం. ప్రమాణంతో చెప్తున్నాను నేను, మనుషులు మాంసాహారులం కాదు, వెజిటేబుల్స్ తినాలి. మీరు మాంసాహారాలు తింటున్నంత వరకు బాగున్నారా
లేదు. హుహు.
కదా, దృష్టిలో పెట్టుకోండి. వెజిటేరియన్స్గా మారండి, వెజిటేబుల్స్ తినండి, మనకు కావాల్సిన అన్ని పోషకాలు లభిస్తాయి, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటే మన చుట్టుపక్కల ఉండే ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ఎన్విరాన్మెంట్ బాగుంటే ప్రపంచం అంతా కూడా బాగుంటుంది.
యెస్.
అలాగా అంటే దొండకాయలు బాగా తీసుకోండి.
హ్మ్.
మళ్ళీ అంటే
మళ్ళీ వెజిటబుల్స్ అనగానే సార్ వేపేస్తారు. ఇప్పుడు మీరు అరటికాయ చెప్పారు కదా ఎగ్జాంపుల్‌గా. మళ్ళీ దాన్ని ఫ్రై చేసేస్తారు.
ఫ్రై,
సో, ఏదైనా
అవి తేలికగా జీర్ణం అవ్వాలి. మరి అంటే ఒకే పదార్థంలో మూడు రకాల గుణాలు ఉంటాయి, సత్వ, తమో, రజోగుణం. మనం పచ్చిగా తీసుకుంటే సత్వగుణంలో పనిచేస్తుంది, కొంచెం ఉడకబెట్టి కూరలా తీసుకుంటే తమో గుణంలో పనిచేస్తుంది, బాగా డీప్ ఫ్రై చేస్తే రజోగుణంలో పనిచేస్తుంది. అంటే రజోగుణం అనగానే మాంసాహారానికి వెళ్ళిపోక్కర్లా, దాని గుణం ప్రాసెస్లో గుణం మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది. అవును.
వెజిటేబుల్ అయినా సరే రజోగుణంలో మారుతుంది. మనం వండే కాంబినేషన్స్ విపరీతంగా కారాలు ఉప్పులు జల్లేసుకుంటే అది కూడా రజోగుణాన్ని పెంపొందిస్తుంది, సాత్వికమైన ఫుడ్ అయినా సరే.
హ్మ్.
అందుకని పదార్థాన్ని ప్రాసెస్లో పాడు చేసుకోవద్దు. మ్యాక్సిమం మీకు డాక్టర్లు కూడా చెప్తున్నారు, మినిమం మనిషి రోజుకి 400 నుంచి 500 గ్రాములు రా ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ మన డైట్లో ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, అన్నీ సమపాలల్లో ఉండాలి.
అన్నీ ఉండాలి అవును.
అంతే తప్ప ప్రోటీన్ బాగా తినండి, లేకపోతే ఫ్యాట్స్ బాగా తీసుకోండి, 20 గుడ్లు తింటే బాగుంటుంది, 30 గుడ్లు తింటే బాగుంటుంది, అస్సలు బాగోదు, సర్వనాశనం, సంకనాగిపోతారు.
ఎవరు చెప్పరు.
కూరగాయలు అంటే కూరగాయలో ఇన్ట్యూషన్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, ఎంత తినాలి అనేది ఆ పదార్థం చెప్తూ ఉంటుంది.
హ్మ్.
అలవాటు పడితే ఇది నాకు సరిపోతుంది అనే భావాన్ని కూరగాయలకి కానీ ఆకుకూరల్లో కానీ వెజిటేరియన్స్లో ఫ్రూట్స్లో అది ఉంటుంది, సరిపెట్టుకుంటుంది.
హ్మ్.
అది మీకు నా కుకింగ్ ప్రాసెస్ ఫుడ్లో ఎసిడిక్ నేచర్ ఉండడం వల్ల క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఎంత తిన్నా తృప్తి లేక ఇంకా ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటాం.
అవును. అవును.
అంటే మనసు బాగుండాలంటే మనం తినే పదార్థం బాగుండాలి.
మనం తినే పదార్థం బాగుంటే మనసు బాగుంటుంది, పర్యావరణం కూడా బాగుంటుంది.
జనరల్‌గా కూడా చెప్తారు కదా సార్. అంటే టేస్టీగా ఉన్నవేవి healthy అసలు కావు అనేసి.
అంటే హితమైనవి రమ్యంగా ఉండవు, రమ్యమైనవి హితంగా ఉండవు.
<chuckles> అదే.
షుగర్ పేషెంట్కి తీపి ఎలా ఉంటుంది? షుగర్ పేషెంట్కి తీపి రమ్యంగా ఉంటుంది.
ఉంటుంది. అవును.
కాకరకాయ తినడానికి తినబుద్ధేదు.
ఆ! అవును.
హితంగా లేనిది రమ్యంగా ఉండదు. హితం చేసేది రమ్యంగా ఉండదు. హితము ఇది నీకు మంచిది చేస్తుంది కాబట్టి అది హితం, కానీ అది రమ్యంగా ఉండదు.
అవును.
రమ్యంగా ఉన్నది హితం కాదు. పంచదార షుగర్ పేషెంట్కి హాని, కానీ అది రమ్యంగా ఉంటుంది, అది హితం చేయదు. కాకరకాయ తనకు మంచి చేస్తుంది, కానీ హితంగా ఉండదు, రమ్యంగా ఉండదు. హితమే కానీ రమ్యంగా ఉండదు. అందుకని రుచి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, అరుచి ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది.
యెస్. గట్ క్లియర్‌గా ఉంటే ఎంత చూసి తింటే అంత మంచిది అంటారు.
అంతే.
యెస్.
తినకుండా అంటే గట్టు బాగుండాలంటే ముందు ఫస్ట్ లంకణం చేయాలి.
<chuckles> లంకనం చేయాలి. యెస్.
లంకణం చేస్తే చాలా వరకు అంటే నీటిని ఎక్కువగా తీసుకోవడం ద్వారా క్లీనింగ్ బాగా జరుగుతుంది.